So hi guys, welcome to my channel guys. So నేను మీ నాగరాజ్, ఓకేనా. సో మనం ఈరోజు ఇంకో కొత్త మంది తీసుకొచ్చేసినాము. సో మంద వచ్చేసి ఒకసారి చూపిస్తాను చూడండి. సో దీని యొక్క పేరు కూడా రాస్తున్నాను. సో ఇది ఏందొచ్చేసి మీకు అందరికి తెలిసే ఉంటుంది. సో దీని యొక్క చెట్టు నువ్వు మంచిగా అబ్జర్వ్ చేసి చూడండి, దాని పేరు కూడా రాశాను కదా ఆల్రెడీ, ఓకేనా. సో ఇది ఇలా ఈ మొట్టు కాడనే ఉండాలన్నమాట, ఓకేనా. సో ఇది ఏడైనా ఉంటే మీకు మంచి ఫలితం అయితే దొరుకుద్ది, ఓకేనా. సో ఎలా అంటే దీని ప్రాసెస్ మొత్తం నేను చెప్తాను మంచిగా, అంటే లాంగ్ వీడియో ఉంటుంది కొద్దిగా, మంచి వివరంగా వినండి, ఓకేనా. సో దానికి ముందుగా అయితే చుట్టూ ఏదైతే మొట్టు ఉంటుందో ఆ మొట్టు ఏదైనా ఉండండి పర్వాలేదు, మనకి యాపదా లేదంటే తేకుదా ఏదైనా కానీ, ఫర్ సపోజ్ ఏ ఏ చెట్టు ఉన్నా కానీ కింద ఏం కాదు, ఓకేనా. సో మనకు మీద చెట్టు అయితే ఏదైతే మీరు ఇప్పుడు మీద తెల్ల తోలు చూస్తారు కదా, సో అది అది ఖచ్చితంగా అదే చెట్టు అయి ఉండాలి మీద చెట్టు, ఓకేనా. సో అట్లా ఉంటే దీని ద్వారా మనం ఏం చేసుకోవాలి అని అంటే, మనము ఎదుటి మనిషి మనకు మనసులో అనేది ఏదైనా అంటారు కదా, సో మనసులో తిట్టడం కానీ ఏదైనా కానీ, సో దానికైతే పనిచేస్తుంది. అంటే అలా అన్నది మనకు వినపడుతుంది అన్నట్టు, వినపడేటట్టు అయితే ఉంటుంది, తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. వినపడతా అంటే మనకు మనం మాట్లాడినట్టు కాదు, తెలిసిపోతుంది అది మనసులో ఏమంటున్నారు అనేసి మనం మనం అది మన నోటికైతే వస్తుంది. సో అది మీకు చాలామందికి తెలియదు. నేను దాని అంటే దాన్ని వాడే ప్రాసెస్ తెలియదు, నేను వాడే ప్రాసెస్ కూడా చెప్తాను, మీకు నీట్గా అయితే చెప్తాను, ఓకేనా. సో దాన్ని వాడే ప్రాసెస్ ఏంటంటే మనకు మొట్టుది కొద్దిగా చెక్క తీసుకోవాలన్నమాట. సో ఆ చెక్క అనేది మంచిగా దంచి మంచిగా మెత్తగా నూరాలన్నమాట. నూరితే పొడి లెక్క అయితే తయారవుతుంది. అంటే అది ఏ ఏ మొట్ట అయినా పర్లేదు, ఓకేనా. సో మొట్ట అంటే వేరేది వేరే ప్రదేశంలో కాదు. సో ఇప్పుడు నేను ఏదైతే వీడియో చూపిస్తున్నానో సో సేమ్ అలా వీడియో అలా చెట్టుకు మొట్టు కనెక్షన్ ఉంటేనే ఆ యొక్క మొట్టుది చెక్క తీసుకోవాలి. అండ్ చెట్టుది కూడా చెట్టుది కూడా చెక్క తీసుకోవాలి, ఓకేనా. ఆ చెక్క ఈ చెక్క రెండు మిక్సింగ్ చేసుకొని ఏం చేస్తారంటే మంచిగా తాయిలో పెట్టి దానికి పొగ వేయాలన్నమాట, ఓకేనా. సో పొగ ఇచ్చి మనము మెడలో కానీ లేదంటే ములదారంలో కానీ సో కట్టేసుకోవాలి, ఓకేనా. సో అది కట్టేసుకున్న తర్వాత ఏంటంటే ఫర్ సపోజ్ ఇప్పుడు మీరు గొర్రె మేపుతారు అనుకుందాము. గొర్రె మేపినాక మీరు ఇప్పుడు చేను పక్క పొన్నో ఏనో చిలకలలో పోతారు కదా. సో ఇదేంటి మనిషి ఏమన్నా నీకు అంటాడు, తిడతాడు, మనుషులు తిడతాడు, లేదా సోపతి తర్వాత వేరే ఊరు మా గొర్రెల, సో మనుషులు వెళ్ళిపోవాలని ఉంటుంది కానీ ఇక మీకు చెప్పరు చెప్పరు. సో అది మీకు తెలిసిపోతుంది అన్నమాట, ఆటోమేటిక్లీ మీకు తెలిసిపోతుంది ఆ ఒక మందు ఉంటే, ఓకేనా. సో ఖచ్చితంగా ఈ యొక్క మందు అంటే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే అండ్ ఏదైనా కనిపిస్తే నాకు వాట్సాప్ చేయండి, ఆ యొక్క వీడియో కానీ ఫోటో కానీ ఉంటే మా యొక్క ప్రదేశంలో ఉంది అని అనేసి మీరు వాట్సాప్ చేయండి, ఓకేనా. సో వాట్సాప్ చేస్తే నేను దానికి పరిష్కారాన్ని ఇంకా క్లీన్గా చెప్తాను. ఇది కూడా ఆల్రెడీ మీకు సగం మందికి అయితే అర్థమై ఉంటుంది, నేను రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే ఖచ్చితంగా అయితే అర్థమవుతుంది, ఓకేనా. సో మరి ఇలాంటి వీడియో మాత్రమే ఇది. సో ఇలాంటి మంచి మంచి వీడియోలు చేస్తాను. సో అందరూ నన్ను సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. సో ఒకవేళ లైక్ చేయకుండా లైక్ చేయండి, ఓకేనా. So thanks for watching. So జై హింద్.